ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులు స్వాగతం. మీ పేర్లే మొదలక్షరం జీతో ప్రారంభమైతే గణేష్, గౌరీ, గౌరీ ప్రసాద్ ఇలా మీ పేరు ఏమైనా ఉంటే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఏప్రిల్ నెల మీకు ఎలా ఉంటుంది చూద్దాం. మిత్రులు, మీ అందరికీ తెలుసు, ఈ జాతకానికి జన్మ నక్షత్రానికి సంబంధం లేదు. కేవలం పిలిచే పేరు మొదటి అక్షరం జీతో ప్రారంభమైతే ప్రశ్న విధానంలో ఫలితాలు చెప్పే ప్రయత్నం చేస్తున్నాను, గమనించండి. అలాగే మిత్రులు, మీ అందరికీ ఒక ముఖ్యమైన సూచన ఏమిటంటే, ఈ రాశి ఫలితాలు చివరిలో చెప్తున్నట్టు పరిహార ప్రక్రియలు ఏవైతే ఉంటున్నాయో అవన్నీ కూడా సామూహికంగా మన devaprasna కార్యాలయం చేస్తున్నాము. ఈ ఉగాది నుంచి ప్రారంభమవుతాయి. దీనికి సంబంధించి వీడియో అప్లోడ్ చేసాను, చూడండి. మీ అందరి కోసం ఆ వీడియో లింక్ను డిస్క్రిప్షన్లో కింద ఇస్తాను, చూడండి. ఈ నెల మీకు ఎలా ఉంటుంది? టూ ఆఫ్ కప్స్ కార్డు తీస్తాను. Page of pentacles, king of swords. బాగుంటుంది మీకు. సలహాలు తీసుకోవాలి, డెవలప్ అవ్వాలి అంటే మనిషి చాలా సందర్భాల్లో వాళ్ళ ప్రజ్ఞ, వాళ్ళ తెలివితేటలు, వాళ్ళ ఆలోచనలు ఉన్నప్పటికీ కూడా పూర్తిగా డెవలప్ అయిపోవడం వాళ్ళ వల్ల సాధ్యం కాదు. బంగారం పడడానికి కూడా గోడ చేరిక కావాలి, తెలుసు కదా మనందరికీ. సొంతంగా అందరం అన్ని పనులు చేసేలేం, సపోర్ట్ ఉండాలి. కొన్ని విషయాల్లో సపోర్ట్ తీసుకోవచ్చు ఎంతవరకు. ఆ తీసుకున్న సపోర్టు మన బలహీనత అయిపోకూడదు, మనం దెబ్బతినకూడదు, దాని మూలంగా డిపెండ్ అయిపోకూడదు. గుర్తించండి, సహాయం దొరుకుతుంది, సహాయం తీసుకోండి, తెలియని విషయం తెలుసుకోండి. మీకు అంతర్లీనంగా అంటే మీ మన తెలియని విషయం తెలుసుకునే ప్రయత్నంలో మీ మనసులో ఉద్దేశాలు బయట చెప్పేయద్దు, వినండి. ఎదురు వాళ్ళు చెప్పేది మీరు వినండి, దాన్ని ఇంప్లిమెంట్ చేయండి, బాగుంటుంది. మీకు మీ ఉద్దేశం చెప్పద్దు బయటికి తొందరగా, మీ ఆలోచనలు ఎక్స్ప్రెస్ చేయొద్దు. ఎదురు వాళ్ళు చెప్పేది వినండి, సలహా తీసుకోండి, ఎనలైజ్ చేసుకోండి, తగిన నిర్ణయాలు తీసుకోండి. నేను ఎలా చేయాలనుకున్నాను, అలా చేయాలనుకున్నాను, ఇవన్నీ చెప్పద్దు. వాళ్ళు చెప్పేది వినండి. ఇలా చేస్తే బాగుంటుందంటే ఓకే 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 మీరు చెప్పండి మీరు చెప్పండి, వాళ్ళు చెప్పింది తెలియని తెలుసుకోవాలి. ఆ రకమైన ప్రయత్నం చేయండి ఈ సమయంలో. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past three of cups, present strength, future queen of pentacles. మీ పాస్ట్లో పర్వాలేదు, నలుగురితో కలిసిమెలిసి తిరగడము, పార్టీలో వెళ్ళడము, ప్రశాంతంగానే కాలం గడిచింది. ప్రస్తుతంకి వస్తే ఎమోషన్స్ కంట్రోల్ చేసుకోవాలి, భావోద్వేగాలు కంట్రోల్ చేసుకోవాలి. మీరు మాట అంటే నేను నాలుగు మాటలు అంటాను అనకుండా, అలా మాట్లాడకుండా సహనంతో ఉండాలి. ఎదుటి వాళ్ళు చెప్పేది వినాలి. మన తప్పున్నా మనం తప్పు లేకపోయినా మనం ఎదుటి వాళ్ళని గౌరవంగా మాట్లాడి మన సహనంతో ఉంటే ఎదుటి వాళ్ళు ఆటోమేటిక్గా తగ్గుతారు. ఎందుకు తగ్గరు? ఎవరైనా తగ్గుతారు, తగ్గాల్సిందే. అందువల్ల సహనంతో ఉండండి, తొందరపడకండి దేనికి కూడా.
ఫ్యూచర్ కార్డులో కూడా క్వీన్ ఆఫ్ పెంటికల్స్ బాగానే కనబడుతోంది. ఫ్యూచర్లో ఫైనాన్షియల్గా అది మంచి గ్రోత్ వస్తుంది. సలహాలు తీసుకోండి, మౌనంగా ఉండండి, మీ పని మీరు చేసుకోండి. పక్క వాళ్ళని మీ దాంట్లో ఇన్వాల్వ్ చేయొద్దు, వేరే వాళ్ళ దాంట్లో మీరు ఇన్వాల్వ్ అవ్వద్దు. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంది? కుటుంబపరంగా నైట్ ఆఫ్ పెంటికల్స్, సామాజికంగా చారియట్. కుటుంబపరంగా పర్వాలేదు, బాగానే ఉంటుంది. సామాజికంగా మీకు స్తబ్దంగా ఉంటుంది. పెద్దగా సహాయ సహకారాలు లభించో చేయాలి అని మీకు మనసులో కోరుకున్నప్పుడు కూడా చుట్టుపక్కల పరిస్థితులు అంత అనుకూలంగా మీకు ఉండవు. ఏదో మార్పులు చేసేయడం కోసం ఇలా చేయాలి అలా చేయాలి, రకరకాల రకరకాల ఆలోచనలు ఊహలు ఉంటాయి కదా, అంత గొప్పగా ఏమి ఉండవు, నడిచిపోతూ ఉంటుంది. ఉద్యోగస్తులకి ఎలా ఉంటుంది? నైన్ ఆఫ్ పెంటికల్స్ బాగుంటుంది చాలా. ఈ సమయంలో మీరు సర్టిఫికేషన్స్ ఏమైనా చేయాలనుకుంటున్నారా? శాలరీ హైక్ కానీ ఫారిన్ ట్రావెలింగ్ ఏదైనా మీరు అడగాలనుకుంటున్నారా? ఇవన్నీ అడగండి. అలాగే మెటర్నిటీ లీవ్ తీసుకుని రీజాయిన్ అయిన వాళ్ళకి కూడా మంచి ప్రాజెక్టులు వస్తాయి. అన్ని రకాలకు కూడా ఉద్యోగంలో ఉన్న వాళ్ళకి అన్ని రకాలకు కూడా బాగుంటుంది. ఆడవాళ్ళకి ఇంకా బాగుంటుంది. శాలరీ హైక్ కానీ ప్రమోషన్స్ కానీ ఇవన్నీ కూడా ఉంటాయి, బాగుంటుంది. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? టెన్ ఆఫ్ వ్యాండ్స్. ఉద్యోగం లేని వాళ్ళకి ఉద్యోగం వచ్చే అవకాశం కొంత తక్కువ అని చెప్పాలి. గట్టిగా మీరు ప్రయత్నం చేయరు, చేయడానికి టైం కూడా మీకు అంత ఇంట్రెస్ట్ టైం రెండు కూడా మీకు ఉండవు. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? సెవెన్ ఆఫ్ కప్స్. ఆశలు చాలా ఉంటాయి, తగిన పని చేయరు. రకరకాల రకరకాలు ఓ పని చేద్దామని కొంత ఆలోచిస్తారు, కొత్త ఏదైనా యాక్టివిటీ చేద్దామని కొత్త ఆలోచన వస్తుంది, దీని కొంచెం మారుస్తారు, మళ్ళీ ఇంకో ఆలోచన వస్తుంది, దాన్ని మళ్ళీ మారుస్తారు. ఇలా రకరకాల జిగ్జాగ్ జిగ్జాగే వెళ్ళిపోతూ ఉంటుంది. అలా కాకుండా స్థిరంగా నిలబడండి. మొదటి వారం అయ్యాక రెండో వారం నుంచి స్థిరత్వం వస్తుంది. మీరు చేయగలిగింది మీ కెపాసిటీ ఉందవరకే చేయండి, అప్పులు చేసి వ్యాపారం చేయకండి. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? డెత్, డెత్ కార్డు కార్డు తీసుకోవాలి. ఫోర్ ఆఫ్ సోర్డ్స్, ఒక ఊహించిన ఖర్చు ఏదైనా వచ్చే అవకాశం ఉంటుంది. మీరు కొన్ని ఒక ప్లాన్ చేసుకుని ఇలా చేయాలి అలా చేయాలని చెప్పి ఏదైనా మీరు డబ్బులు దాచుకుని ఉంటే, ఓ ఇల్లు కోసమో దేనికోసం డబ్బులు దాచుంటే సడన్గా ఖర్చు పెట్టాల్సి వస్తుంది. లేదు ఏదైనా ఈ ఫ్లాట్లలో వెళ్ళి డబ్బులు పోగొట్టుకునే అవకాశం ఉంటుంది. ఇప్పుడు ప్రైవేట్ కోఆపరేటివ్ బ్యాంక్స్ ఉంటాయి, చిన్న చిన్న బ్యాంక్స్, వాటిలో డబ్బులు చాలామంది డబ్బులు ఇంట్రెస్ట్ ఎక్కువ వస్తుంది దాచుకుంటారు. సడన్గా బ్యాంక్ దివాలా తీసిందంటే డబ్బులు పోతాయి. ఇలాగా మీరు ఎవరికైనా అప్పిచ్చున్నారా, ఎవరికైనా షూరిటీ సంతకం పెట్టారా, షేర్ మార్కెట్లో డబ్బులు పెట్టారా, ఈ ప్రైవేట్ బ్యాంక్స్ వాటిలో డబ్బులు పెట్టారా చూసుకోండి. చూసుకుని జాగ్రత్తగా జాగ్రత్త పడండి. విత్డ్రా చేసుకోమని డబ్బులు చెప్పట్లేదు నేను, గమనించుకో అన్నీ గమనించుకుంటూ ఉండండి. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? నైన్ ఆఫ్ వ్యాండ్స్, ఏం ప్రత్యేక ఇబ్బంది ఏం లేదు, బాగానే ఉంటుంది. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? టెంపరెన్స్, దేనికి తొందరపడద్దు, నిదానంగా ఉండండి. ప్రయాణాల్లో కానీ, డబ్బు ఖర్చు విషయంలో కానీ, సలహాలు చెప్పడంలో కానీ, అదనపు బాధ్యతలు తీసుకోవడంలో కానీ సహనంతో ఉండండి. ఒకటి రెండు సార్లు ఆలోచన చేయండి. తొందరపడి నిర్ణయాలు తీసుకుంటే ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ప్రయాణాల్లో జాగ్రత్త అనేది చాలా అవసరం. మగవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా?
Ten of pentacles, ten of cups. ఆడవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? ఎయిట్ ఆఫ్ వ్యాండ్స్ చెప్తాను. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? The world చెప్తాను. సంతానపరంగా ఎలా ఉంటుంది? ఫోర్ ఆఫ్ కప్స్. విద్యార్థి పిల్లలకి ఎలా ఉంటుంది? సన్. వైవాహిక ఆడ మగవారికి ఆడవారికి ఇద్దరు కూడా చాలా బాగుంటుంది, ఎటువంటి ఇబ్బందులు లేవు. ఉన్న చికాకులు, పర్సనల్ లైఫ్ చికాకులు అన్నీ పోతాయి, ప్రశాంతంగా కాలం గడుస్తుంది, హ్యాపీ హ్యాపీ హ్యాపీగా ఉంటారు. వైవాహిక జీవితంలో కూడా బయట సమాజానికి ఒత్తిడులున్నా, బాధ్యతలున్నా, బరువులున్నా, ఏమున్నప్పుడు కూడా మీ పర్సనల్ లైఫ్ మాత్రం వైవాహిక జీవితం ప్రశాంతంగా సాగుతుంది, చాలా బాగుంటుంది. ఒకరి కోసం ఒకళ్ళు అన్నట్టుగా జీవిస్తారు. మీ ఇద్దరు మీ ప్రపంచంలో మీరు వైఫ్ అండ్ హస్బెండ్ బాగుంటారు, చాలా బాగుంటుంది. సంతానపరంగా ప్రత్యేకమైన ఇబ్బందులు ఉంటే ఏమీ లేవు. వాళ్ళ కోసం డబ్బు ఖర్చు విషయంలో కొంచెం ఎలా చేయాలి ఆ ప్లానింగ్స్ అన్నీ చేసుకుంటూ ఉంటారు, జాగ్రత్తగా, పర్వాలేదు. విద్యార్థుల పిల్లలు కూడా పర్వాలేదు, తొందరపడకండి, తొందరపడి మాటలు మాట్లాడద్దు. ఇంట్లో అమ్మా నాన్న చెప్పకుండా తొందరగా నిర్ణయాలు తీసేసి ఏదో చేసేయాలని ట్రై చేస్తే అది ఇబ్బంది పడే అవకాశం కనబడుతుంది. మొదటి వారం మీకు ఎలా ఉంటుంది? మెజీషియన్. రెండో వారం ఎలా ఉంటుంది? Two of pentacles. మూడో వారం ఎలా ఉంటుంది? ఏస్ ఆఫ్ సోర్డ్స్. నాలుగో వారం ఎలా ఉంటుంది? King of wands. మొదటి వారం చాలా బాగుంటుంది, మూడో వారం చాలా బాగుంటుంది. మొదటి వారం ప్రత్యేకమైన చిక్కులు ఇబ్బందులు ఏం లేవు. మూడో వారం కూడా చాలా గౌరవప్రదంగా ఉంటుంది, హ్యాపీ లైఫ్ ఉంటుంది. మొదటి వారం వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్ మధ్య చాలా బాగుంటుంది. మూడో వారం కూడా చాలా బాగుంటుంది, గౌరవం ఇచ్చుకుంటారు, పుచ్చుకుంటారు, అన్ని రకాలుగా బాగుంటుంది. రెండో వారం కొంచెం ఫైనాన్షియల్ మ్యాటర్స్లో అప్ అండ్ డౌన్స్ ఉంటాయి. రెండో వారం మూడ్ స్వింగ్స్ ఉంటాయి, కొంచెం ఎమోషన్స్ ఎక్కువ, మీరు అందరూ ఒత్తిడి పెడుతూ ఉంటారు మీ మీద, పట్టించుకోవద్దు ఎవరిని. నాలుగో వారం ఫైనాన్షియల్గా మీరు ఏదైనా దెబ్బతినే అవకాశం, మీకు చెప్పే కదా ఫ్రాడ్ ఏదైనా జరిగే అవకాశం ఉంటుంది, ఏదైనా నష్టపోయే అవకాశం ఉంటుంది అని చెప్పాను కదా. అందువల్ల ఎవరికైనా అప్పు ఇచ్చి ఉంటే కనుక అవి సరిగ్గా పేమెంట్లు అవి తీసుకోండి. చెక్స్ ఉన్నాయా, ప్రామిస్ ఉంటుందా, ఎక్స్పైర్ అయిందంటే ప్రామిస్ ఉంటుంది కానీ చెక్ కానీ మళ్ళీ ఇంకోటి తీసుకోండి. ఇలాంటి పనులు చేయండి. ఎవరో మిమ్మల్ని గమనించి మిమ్మల్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తూ ఉంటారు, జాగ్రత్తగా చూసుకోండి, లేదంటే ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. రాజకీయాల్లో ఉన్న వాళ్ళకి, పదవుల్లో ఉన్న వాళ్ళకి ఇబ్బందులు పడే అవకాశం నాలుగో వారం కనబడుతుంది. పరిహారం ఏదైనా చేసుకోవాలా? టవర్ ఇంకో కార్డు చేస్తాను, టవర్ కార్డు ఇంకో కార్డు తీసుకోవాలి. లవర్స్. మన్మథ మంత్రం జపం చేసుకోండి. క్లీం నమో భగవతే కామదేవాయ శ్రీం సర్వజన ప్రియాయ సర్వజన సమ్మోహనాయ జ్వల జ్వల ప్రజ్వల ప్రజ్వల హన హన తప తప సమ్మోహయ సమ్మోహయ సర్వజనవశ్యం కురుకురు స్వాహ. దీనికి ఉపదేశం అక్కర్లేదు. మాతంగి నవరాత్రుల్లో వీడియోలో మంత్రం గురించి చెప్పాను, పూర్తిగా చూడండి, ఈ మంత్ర సాధన చేసుకోండి, చాలా అనుకూలంగా ఉంటుంది. మోసపోకుండా చూసుకోండి. ముఖ్యమైన సూచన మీకు అదే. శుభం భూయాత్.